Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మ సౌజన్య, మన వీక్షకులకు కూడా నమస్కారం.
మనం ఇంతకు ముందు చూసాం, అంటే ఎప్పటి నుంచో నడుస్తోంది ఏబీవీ గారిది, అంటే ఏబి వెంకటేశ్వరరావు గారి వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ని సస్పెండ్ చేసింది, కానీ క్యాట్ మాత్రం సస్పెండ్ అయితే ఆయన విధుల్లోకి తీసుకోవాలని అయితే చెప్పింది. ఇప్పుడు దానికోసమని క్యాట్ చెప్పింది ఏదైతే చెప్పిందో అది ఆపాలి అని రాష్ట్ర ప్రభుత్వం అయితే హైకోర్టుకు వెళ్ళింది. కానీ హైకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అపీల్ పెట్టిందో దాన్ని నిరాకరించింది.
తిరస్కరించి
ఇప్పుడు దాని దాని గురించి ఏం చెప్ప అంటే ఇలాంటి టైంలో రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయడాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే మనుషుల బుద్ధి అనేది మారదమ్మా. తర్వాత నిద్రపోయిన వాడిని లేపగలం కానీ నిద్ర నటించేవాడిని లేపలేం. తర్వాత హైకోర్టు ఏబి వెంకటేశ్వరరావు గారిని మళ్ళీ పునర్నియామకం చేయాలని చెప్పటం ఇది రెండోసారి. మొదటిసారి ఒకసారి చెప్తే ఆయన అదే విషయాన్ని పత్రికలతో కూడా చెప్పాడు, నన్ను ప్రభుత్వం అన్నెసరీగా సస్పెండ్ చేసిన ఉన్నత గౌరవ ఉన్నత న్యాయస్థానం నన్ను రీఇన్స్టేట్ చేయమని చెప్పింది. నేను ఆర్డర్స్ ఇవ్వటానికి కూడా నేను సిఎస్ గారి దగ్గరికి వెళ్తే కూడా ఆయన్ని చాలాసేపు నన్ను వెయిట్ చేయించాడు, అయినా నేను ఓపికతో ఉండి ఇచ్చొచ్చాను అని చెప్పాడు. ఈ కారణం పెట్టుకుని మళ్ళీ సస్పెండ్ చేశారు. మళ్ళీ ఈయన ట్రిబ్యునల్కి వెళ్ళి మళ్ళీ ఆర్డర్ ఫేవర్గా తెచ్చుకున్నాడు. ఫేవర్గా తెచ్చుకున్నప్పుడు ఆయన ఈ మంత్ చివరికి రిటైర్ అయిపోతున్నాడు మూడు రోజుల్లో. అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. అంటే ఇది ఆయన్ని వ్యక్తిగతంగా వేధించడం, ఈ ప్రభుత్వం ఏర్పాటైంది ఒక సామాజిక వర్గ ప్రజల్ని రక్షించడానికే తప్ప మిగిలిన సామాజిక వర్గాల ప్రజల్ని వేధించడానికి అనేది అనేక రుజువులు ఈ ప్రభుత్వం టైంలో జరిగినాయి. దిగిపోతున్న టైంలో కూడా దాన్నే కొనసాగించింది. ఇతర సామాజిక వర్గ ప్రజలు ఈ రాష్ట్రంలో బతకకూడదు అనే ఒక ఖచ్చితమైన నిర్ణయంతో నేను బాధ్యత గల ఒక విలేకరిగా నలభై ఐదేళ్ల పాటు ప్రముఖ పత్రికల్లో పనిచేసి ఇవాళ ఇంత బాధాకరమైన వ్యాఖ్యలు చేయాలంటే వాస్తవాలను కాదనలేం మనం. ఈ నాకు అరవై ఆరేళ్ళు, ఇంకా నేను దిగమింగి మాట్లాడితే ఇంతకంటే ఆత్మవంచన ఇంకొకటి ఉండబోదు. అందుకే నేను ఇవాళ స్పష్టంగా చెబుతున్నా, దళితుల నుంచి, ఎస్సీల నుంచి, బీసీల నుంచి అందరి నుంచి కూడా ఈ ప్రభుత్వం వేధించి, వీళ్ళు పూర్వకాలంలో బా పాలిగాళ్ళు ఉండేవాళ్ళు కదా రాయలసీమలో, ఆ పాలిగాళ్ల ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభు అంతటా విస్తరించాలని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు. అందుకే వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గానికి, ఆ జిల్లాకి, వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళనే ఉన్నత స్థానాల్లో పెట్టాడు. అది కేంద్ర ఎన్నికల సంఘం కూడా గమనించి డీజీపీ గారిని తీసేసింది. తర్వాత ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ప్రధాన సలహాదారు, ఆయన ఏం చెబుతున్నాడు, కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనం ఎప్పుడు ఎవరిని పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా పట్టించుకోవద్దు. అలా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పే నిబంధనలు కనుక తలాడిచ్చేవాళ్ళు మనకి ఏజెంట్లుగా వద్దు తల ఎదిరించి అసలు వాళ్ళు ఏది చెబుతున్నా వినకుండా మనకి ఫేవర్గా ఉండేటట్టు పోరాడే వ్యక్తులే కావాలంటున్నాడు. అంటున్న వ్యక్తి ఆయన నాతో కలిసి పనిచేశాడు. ఒక అప్పుడు ఒక సంస్ సంస్కారే, తర్వాత నాగరికుడే. ఇప్పుడు ఈ అనాగరికమైన మాటలు మాట్లాడుతుంటే మాకే సిగ్గేస్తుంది. ఎట్లా అంటే భారత రాజ్యాంగం వ్యవస్థగా ఏర్పడిన కేంద్ర ఎన్నికల సంఘం దేశమంతా ఎన్నికలు నిర్వహిస్తుంటే నువ్వు ఎన్నికల్ని కేంద్ర ఎన్నికల సంఘాన్ని గుర్తించనని అంటున్నావంటే, వాటి నిబంధనలు గుర్తించని అంటున్నావంటే నువ్వు ఎంత అరాచకవాది అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఐదేళ్ల నుంచి కూడా ఇదే అరాచక పాలన చేశారు. ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా వద్దంటున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినంత హింస ఎక్కడా జరగలేదు ఎన్నికల్లో. దీన్ని ఒక టెర్రర్ స్టేట్ కింద ఇవాళ గుర్తించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఎన్నికల్లో సమస్యాత్మక రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ గతంలో ఎప్పుడు కూడా లేదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి కూడా అసలు ఎప్పుడు ప్రశాంతం. అసలు పంతొమ్మిది వందల సార్వత్రిక ఎన్నికలు పెట్టిన దగ్గర నుంచి కూడా ఎంతో ప్రశాంతంగా. మొన్న తెలంగాణ కూడా ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో భాగమే కదా. ఇక్కడ మొన్న ఎక్కడన్నా ఒక చిన్న ఇష్యూ జరిగిందా? చిన్నది ఎక్కడ జరగలే, అక్కడ కూడా జరిగేది కాదు. ముఖ్యమంత్రి కావాలని ఈసారి తను ఓడిపోతున్నాడని మళ్ళీ కూడా నేను గెలవాలంటే చెప్పాడు కదా, స్లీవ్స్ పైకి లాగి పోరాటం చేయమని. స్లీవ్స్ లాగి పోరాటం చేయగల చెప్పిన వ్యక్తి ఎవరైతేనా, ఎవరైనా ఒక నాయకుడు తను ముందుండి చూపించాలి అది ఏంటనేది, ఎలా లాగాలి, ఎలా పోరాడాలనేది. అంతేగాని ఎక్కడో ఏసీ రూముల్లో దాక్కుని ఎవరో కన్న పిల్లలతో పోరాటాలు చేయించి ఆ రక్తంతో నేను సింహాసనం ఎక్కుతానంటే ఇక అంతకన్నా నీచమైన వ్యక్తి ఇంకా దేశంలో ఉండబోడు. జగన్మోహన్ రెడ్డి గారికి అందుకు బెస్ట్ ఉదాహరణ. ఆ తర్వాత డాక్టర్ సునీతారెడ్డి గారు ఏం చెప్పారు? వైఎస్ఆర్సీపీ పునాదులు రక్తంతో తడిసినాయి అని చెప్పింది. అది జగన్మోహన్ రెడ్డి గారి రక్తంతో తడలా, ఆయన పార్టీ వ్యవస్థాపకుడైనా ఇతరుల రక్తంతో, బాబాయ్ రక్తంతో, చిన్నాన్న రక్తంతో తడిపాడు, లేకపోతే కోడికత్తి సీన్ రక్తంతో తడిపాడు, డాక్టర్ సుధాకర్ రక్తంతో తడిపాడు, ఇంకొక వరప్రసాద్, ఇట్లా ఎంతోమంది బడుగు బడ బలహీన వర్గాల ప్రజల రక్తంతో తడిపి ఇవాళ ఆయన ఆ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇప్పుడు ఈయనేం మాట్లాడుతున్నాడు? ఇన్ని సంవత్సరాల నుంచి లేని ఆయనకి అభ్యంతరాలన్నీ ఇప్పుడే వస్తున్నాయి. అంటే ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం మొన్నటిదాకా మంచిదే, ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు చేసిన అక్రమాలకు అడ్డుకట్టేస్తుందో అది కష్టం వచ్చి పడింది, చెడైపోయింది. సరే అయిపోయింది పో. ఎవరన్నా ప్రజలు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మన్ననలు పొంది ఓట్లు పొందాలని చూస్తారు. కానీ ఓట్లు ఎవరైతే ఈవీఎంలో నొక్కారో ప్రజలు, దాని మూలే కదా కిందకసారి నువ్వు నూట యాభై ఒక్క సీట్లు పొందావు. ఆ రోజు నీకు అభ్యంతరం లేదు, ఈవీఎంలు మంచియే, కేంద్ర ఎన్నికల సంఘం కూడా మంచిదే. ఈసారి నువ్వు గెలవట్లేదు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ రిపోర్ట్స్ వచ్చేసినాయి. తర్వాత ఐదు సంవత్సరాల పాటు ప్రజలకి వ్యతిరేకంగా ప్రజల్ని హింసించి ప్రజల్ని వాళ్ళ రక్తం పిండుకు తాగిన ప్రభుత్వాలు ఎట్లా గెలుస్తాయి అనుకుంటారు? వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఆచరించిన ప విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలు. కేవలం వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు కాపాడుకోవటానికి నెల సంవత్సరానికి అరవై వేల రూపాయలు నువ్వు ప్రజల నుంచి లిక్కర్ రూపంలో పిండుకున్న ప్రభుత్వం, ప్రజల రక్తం తాగిన ప్రభుత్వాన్ని మళ్ళీ ఎన్నుకుంటారని వీళ్ళు ఎందుకు భ్రమపడ్డారో అర్థం కావట్లా.
అంటే ఇందాక మీరు అన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంతకు ముందు బాగానే ఉన్నారు, మంచిగా ఉన్నారు అని.
అవును అవును
సిఎస్ గురించి కూడా ఈ మధ్య బయటకు వచ్చింది, ఇంతకు ముందు ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రానంతసేపు బాగున్నారు అని, బట్ వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాతనే
అవును అయినా కూడా అవును అవును కరెక్ట్ అమ్మా. జవహర్ రెడ్డి గారికి మంచి రికార్డు ఉంది. జవహర్ రెడ్డి గారు చాలా సంస్కారవంతుడు, చాలా నీతిపరుడు, చక్కటి పరిపాలన చేశాడు, ఆరోపణలు లేవు.
ఎటువంటి ఆరోపణలు కూడా లేవు ఏ రోజు.
ఆరు నెలల సావాసంలో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారంటారు సరే. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ భ్రష్టు పట్టి, అంతకుముందు ఒక విలేకరుగాను ఒక పాత్రికేయుడిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మంచి విషయాలు మాట్లాడిన వ్యక్తి నిన్న మాట్లాడుతుంటే దేశం నివ్వెరపోయింది ఆ మాటలు విని. ఒక ప్రధాన కార్యదర్శిగా ఉండి నువ్వు ప్రభుత్వంలో క్యాబినెట్ ర్యాంకులో ఉండి ఒక రాజ్యాంగ వ్యవస్థ మీద నువ్వు అట్లా మాట్లాడుతున్నావు అంటే తీవ్రవాది కన్నా కూడా ఇతను ఇంకా ఇదే అనమాట, ఇంకా సీరియస్గా తీసుకోవాలి. ఇవాళ సుమోటోగా కేంద్ర ఎన్నికల సంఘం కానీ, రాష్ట్ర పోలీసు విభాగం కానీ, లేకపోతే కేంద్ర హోం శాఖ కూడా ఈయన మాటల్ని కాగ్నిజెన్స్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇదే కనుక వాళ్ళు ఎలవ్ చేస్తే ఇట్లాంటి విధానాలే ఇతర రాష్ట్రాల్లో కూడా మాట్లాడతారు. కేంద్ర ఎన్నికల సంఘాలు మేము గుర్తించటం గుర్తించం, మాకు అనవసరం. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ప్రజలు నొక్కిన ఈవీఎంల్లో కనపడే నంబర్లు చూపిస్తే మీరు తలవపొద్దు, మీరు పోరాడండి, మనకి ప్రయోజనం కలగాలి. సపోజ్ ఒక బూత్లో వెయ్యి ఓట్లు ఉన్నాయమ్మా, తెలుగుదేశానికి ఒక ఆరు వందల యాభై పడినాయి, తర్వాత ఈ ఈ పార్టీకి ఒక రెండు వందల యాభై పడినాయి, అక్కడికి ఎంత ఏడు వందలు తొమ్మిది వందలు అయినాయి, ఒక వంద కాంగ్రెస్కి పడినాయి అనుకోండి. అది కాదంట, అది వాళ్ళు ఒప్పుకోరు. ఆరు వందల యాభయో ఏడు వందల యాభయో ఆ కాంగ్రెస్ ఓట్లు కూడా ఏళ్ళకి కలిపి ఏడు వందల యాభై ఏళ్ళకి ఇవ్వాలి, రెండు వందల యాభై తెలుగుదేశానికి ఇవ్వాలి అనేది వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు ఆయన ప్రిపేర్ చేస్తున్నాడు, అలాంటి ఏజెంట్లు కావాలంట. ఒకవేళ అలాంటి ఏజెంట్లు కావాలంటే నీ దగ్గర ఫార్ములా ఉంది కదా, నువ్వు విజయవాడలో ఉండి ఒక బూత్లో నువ్వు కూర్చోవు, నువ్వు ప్రతిదీ మేము మానిటర్ చేస్తూ ఉంటామని చెబుతున్నాడు. అంటే మీకు సపోర్ట్ అక్కడి నుంచి, మీరు అక్రమాలు చేయండి, ఆ అధికారులు కొట్టండి, ఈవీఎంలు పగలగొట్టండి, ఆ తీసిన బాక్సుల్ని పగలగొట్టేస్తే మేము ఇక్కడ నుంచి కాసుకుంటాం మిమ్మల్ని అని చెబుతున్నాడు ఆయన. ఆ చెప్పే బదులు విజయవాడలో నువ్వే కూర్చుని నువ్వు వెబ్కాస్టింగ్ పెట్టించు లైవ్గా, ఎట్టట్టా నువ్వు మేనేజ్ చేస్తావో చూసి మిగిలిన ఆంధ్రప్రదేశ్లో అందరు ఏజెంట్లు ఫాలో అవుతారు కదా, నువ్వు చూపించు, లైవ్ పెట్టించు, నువ్వు పెట్టి కూర్చోవాలి. అది ధైర్యం నాయకుడి లక్షణం. నువ్వెక్కడో కూర్చుని ఎట్లా చేస్తావు, నీ మనసులో ఏదైతే ఉందో ఎలా తిరుగుబాటు చేయాలో వాళ్ళ మీద. నువ్వు అల్లూరి సీతారామరాజులాగా ఆయన కనుక పోలీస్ స్టేషన్లో కొల్లగొట్టాడు కదా, వీళ్ళు కూడా మీరు వెళ్ళి స్ట్రాంగ్ రూములు కొల్లగొట్టి బయటకు తీసుకొచ్చి మీరు ఏ ఏ నంబర్లు చూపించదలుచుకున్నారో ఆ నెంబర్లు చూపించి అయ్యే రికార్డ్ చేయించండి, అది ఆదర్శంగా ఉంటుంది.
అవును,
అంతేగాని స్లీవ్స్ లాగి పోరాటం చేయమని మనిషి ఏమో వెళ్ళిపోయి లండన్లో కూర్చున్నాడు. ఎవరు స్లీవ్స్ పోరాడి ఇప్పుడు అనేక మందికి ఈ ఎన్నికల హింసలో పాల్గొని వాళ్ళు కేసులు పాలవుతారు, రేపు జైలు పాలవుతారు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పగలగొట్టాడు, అది ఎన్నాళ్ళు ఆపగలిగారు వీళ్ళు? పదమూడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు రాక ఆపగలిగారు, అంతే కదా, ఎనిమిది రోజులు. తర్వాత బయటకు వచ్చింది, కేసు అవుతుంది. ఎన్నికల సంఘం ఎట్టాగు వదిలిపెట్టదు, తర్వాత రేపు రా వచ్చే ప్రభుత్వాలు వదిలిపెట్టవు. ఎన్ ఒక పవర్ఫుల్ ఎమ్మెల్యే పరిస్థితి అట్టా ఉంటే ఇతరులు ఎంతోమంది అందులో ఇన్వాల్వ్ అయ్యారు హత్యా ప్రయత్నాల్లోనూ. తర్వాత ఎలక్షన్ అఫెన్సెస్ చేశారు, ఇట్లా బాక్సులు మొత్తం తొమ్మిది బాక్స్ ఈవీఎంలు పగలగొడితే ఏడు మాచర్లలోనే నియోజకవర్గంలోనే పగలగొట్టారంటే వాళ్ళు ఎలాంటి ట్రైనింగ్తో ఉన్నారో మనకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయన మానసిక పరిస్థితి కూడా రామకృష్ణారెడ్డి గారిది ఎట్లా ఉందంటే ఈ ఒక ఉన్మాదిలాగా మాట్లాడుతున్నాడు. ఆయన నిన్నటిరాక నువ్వు ఒక కే ప్రభుత్వానికి ఈ సలహాలే చెప్పావా, నువ్వే ప్రోత్సహించమని చెప్పావు, హింస అంతటిని రాష్ట్రంలో అన్ని వర్గాలని అణిచివేయమని చెప్పావా? ఇప్పుడు కనపడుతుంది అది. కేవలం నువ్వు ఉన్నది హింస రేపటానికి ఉన్నావు అనమాట. ముఖ్యమంత్రి లేడు ఇక్కడ. తర్వాత నువ్వు ఒక ప్రధాన మొత్తం క్యాబినెట్ అసలు ఎక్కడ ఫోర్స్లో లేదు, క్యాబినెట్ మంత్రులు మాట్లాడట్లేదు ఈయన మాట్లాడిన మాటలు. నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు అంటే అంటే ఒకప్పుడు ఈయన డీజీపీలు పిలిస్తే పరిగెత్తుకొచ్చారు, ఆ వ్యవస్థను అట్లా చేశారు. అందుకే కదా డీజీపీలు ఇద్దరు వెళ్ళిపోయారు కదా, intelligence D G P and law and order డీజీపీని కేంద్ర ఎన్నికల సంఘం తీసేసింది కదా, ఐజీలను తీసేసింది, ఎస్పీలను తీసేసింది. ఇలాంటి పిచ్చి పనులు చేయించడానికి వీళ్ళు ఇప్పుడు రాక పోలీస్ వ్యవస్థని ఎట్లా అంటే అట్లా వాడుకున్నారు. ఇంకా అదే జరుగుతుందని ఆయన ఆశిస్తున్నాడు. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం స్వాధీనంలోకి వెళ్ళిపోయింది పరిపాలన అంతా, వాళ్ళ ఆదేశాలు. ఇవాళ డీజీ కూడా వాళ్ళు నియమించిన డీజీయే, వీళ్ళు నియమించిన డీజీ వెళ్ళిపోయాడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఇప్పుడు గుప్తా అనే వీళ్ళు నియమించాడు. కాబట్టి ఇక్కడ చట్టాలు, ఇక్కడ ఆయన ఇంకా ఏమనుకుంటున్నా అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఒక్కళ్ళే ఉంటారనుకుంటున్నాడు. కానీ ఈ మాటలు విన్న తర్వాత కేంద్ర బలగాలను దించుతారు స్ట్రాంగ్ రూముల దగ్గర కానీ కౌంటింగ్ దగ్గర కానీ. జనరల్గా కూడా కౌంటింగ్ దగ్గర ఎప్పుడు అత్యధిక పోలీసు బందోబస్తు ఉంటుంది. అట్లాంటప్పుడు వీళ్ళు కనుక ఇట్లాంటి పిచ్చేషాలు చేస్తే వాళ్ళ వాళ్ళకుండే అధికారాలను వాళ్ళు కూడా ఉపయోగిస్తారు కదా. మీకు రాష్ట్రంలో కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరే అల్టిమేట్ అనుకుని మన ఎవడో ఇక్కడ ధిక్కరించి మాట్లాడటానికి వీలు లేదు, మీరు తల ఊపితే కుదరదు, తల ఎగరేసి వాళ్ళని ఎట్టి పరిస్థితి వాళ్ళ తల ఎగిరిపోయేటట్టు చేయమంటున్నాడు ఆయన. ఎవడైతే ఎన్నికల అధికారులు కౌంటింగ్ చూపిస్తారో మీకు ఆ కౌంటింగ్లు చెల్లవంట. కొత్త రాజ్యాంగం అంటే రాజారెడ్డి రాజ్యాంగం కూడా కాదు ఇది. రాజారెడ్డి రాజ్యాంగం అయినా కూడా అంబేద్కర్ గారు చెప్పినట్టు ఇనాలరా అబ్బాయి, ఊళ్ళల్లో అది ఒక గ్రామంలో కూడా సహజ న్యాయం ఉంటుంది. ఆ సహజ న్యాయం కూడా వీళ్ళకి పనిచేయట్లా. డబ్బులు బాగా దండుకున్నారు. ఇప్పుడు ఆ డబ్బులను కూడా ఇవాళ మోడీ గారు ఏం చేస్తున్నాడంటే ఇంత అక్రమ సంపాదనల్ని ఎట్లా స్వాధీనం చేసుకోవాలనేది కేంద్రం కూడా ఆలోచిస్తుంది. న్యాయ నిపుణులతో చర్చిస్తుంది, ఆర్థిక నిపుణులతో చర్చిస్తుంది, వాటిని ఎట్లాంటి చట్టాలు తయారు చేసి వీటిని అక్రమంగా ఉన్న ఆస్తుల్ని ప్రభుత్వ కోశాగారానికి చేర్చాలి, అది చేర్చి మళ్ళీ అది ప్రజల కోసం ఉపయోగించాలి. ఇప్పుడు ఇలాంటి దీంట్లో వాళ్ళు కొట్టుకుంటున్నారన్నమాట. తర్వాత ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు కదా. వాళ్ళ కోసం పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ప్రభుత్వంలో ఉన్న లక్షలాది, ప్రభుత్వానికి చెందిన లక్షలాది ఎకరాలు వివిధ మంత్రి ముఖ్యమంత్రుల హయాంలో రకరకాలుగా పంచిపెట్టారు కితలు కితలుగా. అది వాళ్ళ దగ్గర ఉండటం వీళ్ళకి ఇష్టం లేదు. ఇవాళ పొలిటీషియన్స్ ఆక్రమించుకోవాలి, బ్యూరోక్రాట్లు ఆక్రమించుకోవాలి, లేకపోతే అక్రమంగా సంపాదించిన సారాల్లోనూ లేకపోతే ఇతర విధానాల ద్వారా సంపాదించిన వీళ్ళు లాక్కోవటం కోసం ఆ బిల్లుకి Andhra Pradesh assigned land act amendment bill అని చేసి వాళ్ళు అమ్ముకోవచ్చు, ఇతరులు కొనుక్కోవచ్చు అని అమెండ్మెంట్ చేశారు. ఇప్పుడు మన five ninety six G O Jawahar, ఇప్పుడు మీరు ఇంతకుముందు జవహర్ రెడ్డి గారి గురించి ప్రస్తావ, ఆయన మీద కూడా ఎనిమిది వందల ఎకరాల వాళ్ళ అబ్బాయి పేరు మీద బినామీలతో కొన్నాడనే కదా ఇప్పుడు వాళ్ళు జనసేన మూర్తి యాదవ్ పోరాడుతున్నాడు, సర్వే నెంబర్లతో ఇస్తున్నాడు.
ఎకరాలు, అవును.
అది వీళ్ళు ఛాలెంజ్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణ, ఇప్పుడు ఈయన మన డీజీ ఏబి వెంకటేశ్వరరావు గారిని కూడా ఇలాగే ఒక సామాజిక వర్గాలను వేధించడంలో భాగంగానే ఆయన్ని వేధిస్తున్నారనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. అందుకే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు ఓటేసేసి ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆయనకి ఏబీవీ గారికి ఇంకా మహా అయితే ఇంకో రెండు రోజులే ఉంది. మరి ఆయన పరిస్థితి ఏంటంటారు?
రెండు రోజులు అది కూడా అది కూడా అమలు చేయరం వీళ్ళు. ఇప్పుడు నిద్ర నటిస్తున్నాడిని ఎవడో లేపలేడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సుప్రీంకోర్టుకి వెళ్తారు స్పెషల్ లీవ్ పిటిషన్ అని, వెళ్ళేటప్పటికి అయిపోద్ది పుణ్యకాలం కాస్త. కా ఆ ఇతర సామాజిక వర్గాల వాళ్ళు డీజీపీ అని అనిపించుకోవటానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు. కానీ ఆయనకు వచ్చే నష్టమేం లేదు, అన్నీ కట్టమని మొన్న ట్రిబ్యునల్ చెప్పింది, ఆయన సస్పెన్షన్ కాలంలో ఆయనకి రావాల్సిన ప్రతిదీ కట్టమని. కాకపోతే వీళ్ళ చిల్లరతనం బయటపడటం వల్లనే ఈ రేపు రాబోయే నాలుగో తారీఖున ఈ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. ఎందుకంటే ఇట్ట కక్ష సాధింపుతో వ్యక్తుల మీద ప్రభుత్వాలు వెళ్ళకూడదు. ఈ ప్రభుత్వం వ్యక్తుల మీద కక్ష సాధింపుతో వెళ్తుంది, ప్రజల ప్రయోజనాలు మర్చిపోయింది, ప్రజల సంక్షేమాన్ని మర్చిపోయింది. ఇట్లాంటి ప్రభుత్వాలను ప్రజలు సహించరు. ఎవరైతే గెలిపించారో వాళ్ళనే శత్రువులుగా చేసుకుని వేధించింది ఇప్పుడు వరకు.
అవును.
అది ప్రజలు గమనించారు. అందుకే రేపు నాలుగో తారీఖు ఓట్లలో వీళ్ళ ఇది కైపు అంతా దిగుతుంది. మొన్నటికే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొత్తం కైపు దిగింది, అయినా కూడా పాము చచ్చిపోయినా తోక కదిలిస్తుంది చూసారా, ఆ పరిస్థితిగా ఉంది ఇది.